యూనిటీ ఫైట్ మీడియా ప్రేక్షకులకు నమస్కారం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని పాత సెంటర్లో గల ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ సంస్థ అనుబంధమైనటువంటి రవి సర్వీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నెలలో మరామతుల పేరుతో పైకప్పును తొలగించారు. దీంతో రెండు పంపుల కింద ఉన్నటువంటి పైకప్పు లేకపోవటం జరిగింది. అయితే ఇటీవల కాలంలో నలభై ఐదు డిగ్రీల పైన వేసవి ఉష్ణోగ్రతలు సత్తుపల్లి ప్రాంతంలో నమోదవుతున్న పరిస్థితి ఉంది. దీంతో ఎండలో మలమలమాడుతూ బొంకు కార్మికులు శ్రమిస్తున్న పరిస్థితి ఉంది. వాహనదారులు కూడా పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చి ఎండలో మాడుతున్న పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా అధికారులు పట్టించుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. అటు వివరాలను
ఇప్పుడు ఇక్కడ సిఐటియు ఖమ్మం జిల్లా కమిటీ సభ్యులు కొలిగిపో సర్వేశ్వర గారు కూడా తన వాహనంలో పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చారు. ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సర్వేశ్వర గారు, చెప్పండి, ఇక్కడ ఎప్పటి నుంచి ఈ యొక్క పైన పైకప్పు లేదు ఇక్కడ?
నమస్తే అండి. సుమారు రెండు మూడు నెలల నుంచి ఇవి తీసేట తీసేశారు. నేను అనేక సందర్భాల్లో ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు మనకి పరిచయమే, వాళ్ళతో కూడా అడిగాను, ఏమ్మా ఎండలు బాగా తీవ్రంగా ఉన్నాయి, నలభై ఐదు యాభై డిగ్రీలు ఉష్ణోగ్రత వస్తూ ఉంది, బంకు ఇది పైకప్పు లేకుండా ఎండలో ఉంటే అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ అని చెప్పి నా దృష్టికి కూడా తీసుకొచ్చారు. అయితే ఇది సంబంధిత ఆయిల్ సంబంధించిన యాజమాన్యాలు ఈ దీన్ని తీశారు, కానీ మరమ్మతుల కోసం అది అది కప్పు వేయట్లేదు. దానివల్ల ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు, తర్వాత పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చినటువంటి వాహనదారులు కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎందుకనంటే ఎండలు తీవ్ర తీవ్రంగా ఉన్నాయి.
అంటే మరి ఇక్కడ కార్మికులకి ఆ కార్మిక చట్టాలు అమలు చేయాలని అధికారులు పట్టించుకున్న పాపాన పోవడం లేదన్నారు, మీరేమంటారు?
ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు అనేక ఇబ్బందులు పడుకుంటూ ఇక్కడ బంకులో పనిచేస్తూ ఉన్నారు. ఎందుకనంటే ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. ఉష్ణోగ్రతలో తీరా చూస్తే నలభై ఎనిమిది డిగ్రీలు యాభై డిగ్రీలు అట్లా నమోదు అవుతూ ఉన్నాయి తరచూ. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి బంకు కార్మికులు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను అనేక సందర్భాల్లో పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చిన సందర్భంలో కూడా ఇక్కడ అడిగాము ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల్ని, వేస్తామంటున్నారండి, ఇంకా మరి ఎప్పుడు వేస్తారు అనేది చెప్తా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం దీనికి సంబంధించిన ఆయిల్ యాజమాన్యాలు స్పందించి తక్షణమే పైన ఉన్నటువంటి కప్పుని ఏర్పాటు చేయాలి. లేకపోతే కార్మికులు ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళంతా కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎక్కువ వాళ్ళ వెహికల్స్ కొట్టించుకోవాల్సి వచ్చినప్పుడు కూడా వాహనదారులు కూడా ఎండలోని ఉండాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది.
అంటే మరి ఇక్కడ కార్మిక చట్టాలు అమలు అవ్వట్లేదంటారా?
మూడు నెలలు అవుతా ఉంది. ఇప్పుడు యాజమాన్యం కానీ వీళ్ళ మీద కార్మికుల పట్ల ప్రేమ ఉంటే వెంటనే తాత్కాలికమైనటువంటి ఏదో ఒకటి ఏర్పాటు చేయాలి. కానీ కనీసం టెంట్ లాంటివి అవి కూడా ఏమీ ఏర్పాటు చేయకుండా వీళ్ళతో పని చేయించుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. వీళ్ళకి సన్ స్ట్రోక్ లాంటివి కూడా వచ్చే ప్రమాదం ఉందని కూడా అనిపిస్తూ ఉంది నాకున్న.